ఇప్పుడు కేసీఆర్ ఎట్లున్నది మరి కాంగ్రెస్ వచ్చినాక ఏమనిపిస్తుంది నీకు?
కాంగ్రెస్ కష్టమే మేడం, మీరు ఏమన్నా మంచిదే.
కాంగ్రెస్
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఎలాంటిది ఎండ కొదవలేదు. మేము చిచ్చేసి కచ్చుకొని ఇంట్లో వండుకున్నాము, పొలాలు వాడిని తెల్లారి చిత్తు పని చేసుకున్నాం. ఇప్పుడు అసలు కరెంట్ కాడ మళ్ళీ వెనకట్లెక్కనే పన్నుడు అవుతుంది.
పండుడు అవుతుందా?
నిజంగా మేడం మేము ఏడుచుకుని పొలాల కాడికి పోయి
అంతేనా?
ఎండిపోయింది, బాధ అనిపించింది మేడం.
ఏడవకు ఏడవకు.
నాది 30 గుంట పొలం పక్కన మాడిపోయింది. పైగా 50,000 పెట్టి కూటికి తీసుకొని లాభం లేదు. ఇది రెడ్డిది కవులు పట్టుకున్నా ఇది చేసుకున్నప్పటికీ బావి ఉండేప్పటికీ ఇది వండింది. నా సొంతం లేకుండా మేయింది, పక్కన మాడిపోయింది, గొర్రె మేసిపోయినాయి.
ఏడవకే ఏడవకు ఏడవకే ఏం కాదు.
కానీ ఒక్క సెట్ నెరవేరుతుంది, అన్ని సెట్ నెరవేర్చిన మేడం. అది ఒక్క రెండు పిల్లలు గుంగిపోవచ్చు, కానీ మొత్తం ఆంధ్రకు నీళ్ళు అమ్ముకొని కరువు తెచ్చిండు మేడం. Revanth రెడ్డి ఆంధ్రకి అమ్ముకున్న నీళ్ళని ఎటుపోయినాయి, ఏ దేశమైనా ఆంధ్రకి ఆయన గెలిచిన కాడికి ఆంధ్రకి పోయినాయి నీళ్ళని. ఇలా మాకు ఇయ్యలే, మా తెలంగాణకి ఇయ్యలే. మన కొన్ని జిల్లాలు ఒక్కొక్క రకంగా చూసింది మేడం. ఒకప్పుడు ఎండిపోయే పొలాలు కొత్తపల్లి చెరువు నుంచి ఎక్కడ తూము తీసి చెర్రకలు పడగొడితే మాకు లక్షల పొలాలు ఆ ఎట్టి కట్టుకున్న వారిని ఒక్క రైతన్న సో కన్నీరు తీయలే.
వారిని
కానీ ఇప్పుడు తీసే పరిస్థితి వచ్చింది.
ఏడవకు ఏడవకు. నేను వచ్చి నేను నేర్పిస్తున్నా నానే.
అట్లేం లేదు మేడం, బాధ అనిపిస్తుంది.
ఏడవకు ఏడవకు బా. ఇక ఎవరికైనా బాధ అనిపిస్తే కానీ పెట్టుబడికి ఇక తెచ్చినావు కదా, అప్పు తెచ్చినావా? ఎంత తెచ్చినావు?
అప్పు తెచ్చిన 1,00,000 రూపాయలు తెచ్చిన పడ్డట్టే మేడం.
1,00,000 రూపాయలు. ఇప్పుడు నీ మీద పడ్డట్టే ఇక. ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకులు లేరు.
ఓ బిడ్డకు పెళ్లి చేసినావు. ఇప్పుడు ఎట్లున్నది మీకు?
బిడ్డకు ఇప్పుడు ఇంకేడా ఇంకా ఇప్పుడు అయితే మాకు ఇక్కడ ఐకేపీ సాలు కాలేదు.
కౌలు రైతులకు పెన్షన్ ఇస్తా అన్నాడు కదా, కౌలు రైతులకు కూడా పైసలు ఇస్తా అన్నాడు మరి.
ఇస్తాడు కానీ ఏది లేదు, అది అమలు చేయలే, కమలనాథులకు పిలిపించుకోలే, నువ్వెలా భూమి ఉంటావు, నువ్వు ఎవరు చేస్తావు అని అడగలే, దాన్ని ఎరుపాయి చేయలే మేడం. అది ఆ ముచ్చటే లేదు.
అసలు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఒక పేరు పెట్టి అరుడు మందమే లేదు, ఇయ్యలే ఇయ్యలే. గవ్వే 1,00,000 రూపాయలు ఇస్తారు మేడం.
నీ బిడ్డలు ఉన్నారా?
నాకు బిడ్డలుగా నా బిడ్డ ఈ బిడ్డకి ఇంకా పెళ్లి కాలే.
పెళ్లి కాలే. ఆమెకు 2500 ఇస్తా అన్నాడు, ఇస్తాడా?
ఏం లేదు మేడం, వేయలే వేయలే.
వేయలే. కళ్యాణ లక్ష్మి ఇట్లా ఏమన్నా వచ్చిందా?
అప్పుడు ఏం లేదు మేడం.
లేదు. ఇప్పుడు బిడ్డకు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఏనా?
కేసీఆర్ ఆయన పెట్టిన పథకమేనా, ఈయనేం పెట్టిండు ఈయనేమి ఇచ్చిండు, ఆయన పెట్టిన పథకాలే నడుతున్నాయి ఇప్పుడు. మాకు పింఛను సుగా మా మొగ్దుంపులో 200 మందికి పింఛను వచ్చింది, వృధా పింఛని.
మరి 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు కదా.
నాకు లేదు, ఏది లేదు.
కేసీఆర్ అప్పులు తెచ్చిండు అన్నాడు, మరి ఎట్లా నడుతుంది?
ఈయన అప్పు చెప్తే అంత నడుస్తుంది, ఈయనదేం ఎట్లా నడుస్తుంది? ఈయన ఇంట్లో సెట్ ఉన్నది దుడ్డు ఖర్చు పెట్టేందుకు.
అంతే కదా.